విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టురట్టు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ పరిధిలో విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టును కాశీబుగ్గ అటవీశాఖ అధికారులు రట్టు చేశారు. అస్సాం నుంచి కోల్కతా మీదుగా చెన్నైకు ఇనోవా కారులో విదేశీ మంకీలను తరలిస్తున్న ముగ్గురు స్మగ్లర్లను ఇచ్చాపురంలోని పురుషోత్తపురం చెక్పోస్టు దగ్గర మాటువేసి కాపుకాచిన ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సౌత్ ఆఫ్రికాలోని ఉగాండా పర్వత శ్రేణుల్లో సంచరించే అటవీ జాతి సంతతికి చెందిన రెండు అరుదైన ఎల్ హోస్ట్ ఆడా మగ మంకీలను స్వాధీనం చేసుకుని కార్ను సీజ్ చేసి కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ కార్యాలయానికి తరలించారు. వన్యప్రాణుల సంరక్షణ యాక్ట్ కింద వెస్ట్ బెంగాల్కి చెందిన సౌరభ్ ముండల్, ధనుంజయ సింగ్, ముఖేష్ రామ్ అనే ముగ్గురు స్మగ్లర్లను అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు Kasibugga forest range officer A Murali Krishnamanaidu వెల్లడించారు.
నా పేరు Muralikrishna Naidu, forest range officer, Kasibugga. మొన్నను అనగా తేదీ 6/3/2024 తేదీ రాత్రి 9:30 గంటల ప్రాంతంలో మన ఇచ్చాపురం అంటే పురుషోత్తమ చెక్ పోస్ట్ దగ్గర, బోర్డర్ చెక్ పోస్ట్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక ఇన్నోవా వెహికల్లో రెండు కోతులతో ఆ వెహికల్ అక్కడ రావడం జరిగింది. అక్కడ చెకింగ్లో భాగంగా ఆ వెహికల్ చెక్ చేయగా దాంట్లో రెండు మన ఆఫ్రికన్ జాతికి చెందినటువంటి రెండు కోతుల్ని ఒక ముగ్గురు వ్యక్తులు ఆ కారులో ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. వెంటనే వెహికల్ని అక్కడ ఆపి, చెకింగ్లో భాగంగా అక్కడ వెహికల్ని ఆపి దానికి సంబంధించిన పేపర్స్ ఏమైనా ఉన్నాయని అడిగితే దానికి సంబంధించిన పేపర్స్ వాళ్ళు కరెక్ట్గా చూపించలేకపోయారు. ఆ పేపర్స్ లేకపోవడం ఎప్పుడైతే లేవో అది చూసి ఆ వెంటనే వాళ్ళని ఎంక్వైరీ చేయగా మాకు అది కేరళ నుండి ఒక వ్యక్తి పరిచయం అయ్యారు. ఆన్లైన్ ట్రాన్స్పోర్టేషన్లో మాకు వెహికల్ బుక్ చేసుకున్నారు. కాబట్టి మాకు ఆ బాక్స్తో కోతుల్ని కారులో ఎక్కించిస్తే అక్కడ నుండి మనం వెస్ట్ బెంగాల్ నుండి అది తమిళనాడుకి మేము తీసుకెళ్తున్నాం, ఇంతకు తప్ప మాకు ఏమీ తెలియదు అనేసి ఆ ముగ్గురు డ్రైవర్స్ చెప్పడం జరిగింది. ఇవి ఎక్కడ నుండి తీసుకొచ్చారంటే అస్సాంలో ఒక బ్రీడింగ్ సెంటర్ ఉంది. ఆ బ్రీడింగ్ సెంటర్ నుండి మేము తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఒక వ్యక్తి ఆ బాక్స్తో మాకు కారులో పెట్టి ఇవ్వగా వాటిని మేము తీసుకొస్తుండగా మేము పట్టుబడ్డాము అని చెప్పడం జరిగింది. ఇవి ఎక్కడి నుండి వచ్చాయని ఆరా తీస్తే ఇది ఆఫ్రికన్ కంట్రీ ఉగాండా, తర్వాత కాంగో అలాంటి ఏరియా నుండి ఇవి వచ్చాయండి. అక్కడ కూడా ఇవి అంతరించిపోతున్నటువంటి జంతువులు. వీటిని మనకేంటంటే ఎగ్జాటిక్ యానిమల్స్ అంటారు. ఎగ్జాటిక్ యానిమల్స్ అంటే పరదేశానికి సంబంధించిన జంతువులు. ఇవి కూడా అక్కడ కూడా అంతరించిపోయే స్థాయిలో ఉన్నాయి. ఇవి ఎందుకోసం తీసుకెళ్తానని ఎవరైతే ఇవి పర్చేజ్ చేసుకున్నారో ఆ క్యాండిడేట్ని సంప్రదించక ఆయన ఏమంటే, నేను బ్రీడింగ్ పర్పస్లో ఇది తీసుకోవడం జరిగింది, నేను అక్కడ అస్సాంలో పర్చేజ్ చేయడం జరిగింది, అవి తీసుకొస్తుండగా ఇలా జరిగిందనేసి చెప్పడం జరిగింది. తర్వాత సన్టైల్డ్ మంకీ అని అది రకరకాల పేర్లతో నేము, సైంటిఫిక్ నేము వేరేగా ఉన్నాయి.
ఎల్ హౌస్ మంకీలు వచ్చి.
అదే కరెక్టు. కానీ మన లోకల్లో నెట్లో చర్చ చూస్తే దాన్ని మౌంటైన్ మంకీ అని, తర్వాత సన్టైల్డ్ మంకీ అనేసి అలా పిలువబడుతుంది. ఇవి ఆఫ్రికా కంట్రీల్లో, ఆఫ్రికా కాంటినెంట్లో, ఆఫ్రికా దేశాల్లో కూడా ఇవి అంతరించిపోయే స్టేజ్లో ఉన్నాయి. కాబట్టి వీటిని బ్రీడింగ్ ద్వారా మనం సంతానోత్పత్తి చేసి అభివృద్ధి చేద్దామని వాడు చెప్పడం జరిగింది. అది దీనికి సంబంధిత పేపర్స్ లేవు కాబట్టి అది అన్అఫీషియల్గా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది కాబట్టి చెక్ పోస్ట్ వద్ద సీజ్ చేయడం జరిగింది.
సార్, పట్టుబడ్డ మంకీ ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఏం చేశారు సార్ వాటిని?
పట్టుబట్టిన మంకీలు ప్రజెంట్ అయితే మన కస్టడీలో ఉన్నాయి. ఇప్పుడు ముద్దాయిలు ఎప్పుడైతే దానికి సంబంధించిన పేపర్స్ లేవో వెంటనే ముద్దాయిల్ని కేసు బుక్ చేసి ఇచ్చాపురం మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వారికి ముగ్గురికి కూడా ఈ నెల 21 తారీఖు వరకు రిమాండ్ కూడా విధించడం జరిగింది.